నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. ఈ వీడియోను medak పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి padmashali కుల బాంధవునికి చేరే విధంగా షేర్ చేయండి మిత్రులారా. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల హోరాహోరీ సాగుతున్నది. మరి ఈ సందర్భంగా మెదక్లో మన padmashali అభ్యర్థి మారేపల్లి లక్ష్మణ్ నేత గారు పోటీ చేసిండ్రు. ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ పెడుతున్నాను నేను. బ్యాట్స్మెన్ 36 నెంబర్ ఉంటుంది. వాస్తవంగా మేము అక్కడ స్వయంగా వద్దామనుకున్నాం, మెదక్కే వస్తామనుకున్నాం. కానీ సమయం అనుకూలించకపోవడం వల్ల ఈ విధంగా నా padmashali కుల బాంధవులకు విజ్ఞప్తి చేస్తాను వచ్చిన. కాబట్టి నేను మెదకులో ఉన్నటువంటి padmashali కుల బాంధవులకు నేను ఒకటి చెప్తున్నా, ఎవరు ఏ పార్టీలో ఉండండి, పోలింగ్ బూత్కి అయిన తర్వాత అక్కడ మన padmashali అభ్యర్థి అయినటువంటి మారిపల్లి లక్ష్మణ్ నేత గారికి అందరూ ఓటు వేయండి మిత్రులారా. మన ఓటు మనం వేసుకుందాం. మన ఓటు చేతను చూపించకపోవడం వల్ల మనం రాజకీయ బానిసత్వంలోకి వెళ్ళిపోయినాం. కాబట్టి ఈ మెదక్లో ఒక అవకాశం వచ్చింది, మన ఓటు మనం వేసుకునే అవకాశం వచ్చింది. కాబట్టి మెదక్లో ఉన్నటువంటి ప్రతి padmashali కుల బాంధవుడు మారేపల్లి లక్ష్మణ్ గారికి ఖచ్చితంగా ఓటు వేయాలని మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను. మన ఓటు చేతను చూపిద్దాం కుల బాంధవులు. అట్లాగే మిగతా పార్లమెంటు విషయాలు కూడా మేము విశ్లేషణ చేస్తున్నాం. అవి కూడా ఒక్కొక్కటి మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. నమస్తే.